ప్రియ దేవులారా, బైబిల్లో ఒక మాట ఉంది, ఏంటంటే మీరు ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. ఎడతెగకండి ఇక పని మానుకోనే, అంతే కదా. పని మానుకొని ఇక ఎప్పుడు మోకాళ్ళ నుంచి ప్రార్థన చేయాలని అర్థం కాదు. అయితే ఈ విషయము గొప్ప గొప్ప బిషప్పులకు అర్థం కాలేదు. మనం పొరపాటు చేస్తున్నాం. దేవుని వాక్యం ఎలా ఉంది, మనమేమో రోజుకు కనీసం రెండు మూడు గంటలు కూడా ప్రార్థన చేయట్లేదు, తప్పు చేస్తున్నాం దేవుని దృష్టి అని బిషప్పులందరూ ఒక ఇంట్లో కూడుకొని మాట్లాడుకుంటున్నారు, దీనికి పరిష్కారం ఏంటని. వారికి ఏం దొరకలేదు పరిష్కారం. అప్పుడు మాట్లాడుకుంటున్న సమయంలో ఆ బిషప్ గారి ఇంట్లో ఒక ఆమె పనిచేస్తుంది, ఆమె ప్రార్థనకి వెళ్తుంది. ఆమె వింటూ ఉంది ఈ చెప్పేదంతా. చెప్పుకొని చెప్పుకొని మౌనం ఉండిపోయాయి. మౌనం ఉన్న తర్వాత అయ్యగారు ఏంటి మీరు మాట్లాడుకునేది అని వచ్చింది. ఏం లేదులేమ్మా, నీకేం తెలుసు, మాకేం తెలియట్లేదు, నీకేం తెలుసు అన్నాడు ఒక బిషప్ గారు. అంటే ఆమె ఎందుకు చెప్పండి అయ్యా, నేను కూడా ప్రార్థనకి వెళ్తాను, దేవుణ్ణి నమ్ముతున్నాను అన్నాడు. సరే చెప్ప ఏంటో, ఎడతెగక ప్రార్థన చేయమన్నాడు కదా దేవుడు, పని మానుకొని ఎప్పుడు ప్రార్థన చేస్తున్నారా, అది మాకు అర్థం కావట్లేదు, దేవుని దృష్టిలో మేము తప్పు చేస్తున్నామా అని చెప్పండి. చాలా సులువు అండి ఇది, చాలా సులువు. నేను చేస్తాను వినండి. నేను ఉదయాన్నే లేస్తానమ్మా, వింటున్నారా? అందరూ వింటున్నారా? ఓకే. నేను ఉదయాన్నే లేస్తాను, లేచి మోకాలు వంచి ప్రార్థన చేస్తాను. ఆ తర్వాత సీపురు తీసుకుంటాను. సీపురుతో ఊడుస్తూ కూడా నా మనసులో ప్రార్థన చేస్తాను. ఆ తర్వాత అంట్లు బయట వేసుకుంటాను, అంట్లు తోముతూ కూడా ప్రార్థన చేసుకుంటాను. ఆ తర్వాత బట్టలు ఉతుకుతూ ప్రార్థన చేస్తాను, భోజనం వండుతూ ప్రార్థన చేస్తాను. పనికి వెళ్తాను. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాను కదా, మీరు ఆ మాటలు మాట్లాడుతుంటే నేను ప్రార్థన చేసుకుంటూ అటు వెళ్తున్నా అంతే. అరే చాలా సులువైన పనిది. రేపు నుంచి మనం కూడా అది చేద్దాం. ప్రియాల, బస్సులో వెళ్తున్నప్పుడు ప్రార్థన చేయొచ్చు కదా. ఈరోజు యవనస్తులు ప్రార్థన చేయరు. ఎక్కడికి వెళ్తున్నారు? Cell, YouTube, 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 YouTube. వాళ్ళు ఏం ప్రార్థన చేస్తారు, ఏం చదువుతారు? ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి మనము బస్సులో వెళ్తూ ప్రార్థన చేయొచ్చు, ఇక్కడ కూర్చొని కూడా ప్రార్థన చేయొచ్చు, ఇంటికి వెళ్తూ ప్రార్థన చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు. ప్రత్యేకముగా ఉపవాస ప్రార్థనలు నేను వద్దని చెప్పను, కానీ దాని క్రమముగా ఏ రీతిగా ఉపవాసం చేయాలో ఆ రీతిగా ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేయాలి. ప్రతి దినము, ప్రతి క్షణము దేవునితో మనకు కనెక్షన్ ఉండాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు, మనకు సహాయము చేస్తాడు. ప్రియ.